గచ్చిబౌలిలో భూమి మీరు ఏం చేయొద్దని అధ్యక్ష, దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అనుకుంటా. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బిల్లీరావు అనే వ్యక్తికి, ఒక ప్రైవేట్ వ్యక్తికి, ప్రైవేట్ సంస్థకు ఆ భూమి కేటాయించారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏ రోజు కూడా సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర భూమి లేదు. తెలంగాణ ఉన్న కంబైన్డ్ రాష్ట్రంలో రెండు వేల ఆరులో ఆనాడు కాంగ్రెస్ పార్టీ రద్దు చేసింది ఆ కేటాయింపు. అక్కడి నుంచి కోర్టు కేసులు జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వస్తే రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు గత ప్రభుత్వం బిల్లీరావు నుంచి భూమి గుంజుకోలేదు అధ్యక్ష.
నేను వచ్చిన ఎంబడే సుప్రీంకోర్టు వరకు వెళ్ళి కొట్లాడి ఒక ప్రైవేట్కు ఐఎంజీ భారత్ అని ఒక ఫేక్ కంపెనీకి కేటాయించిందని ఆరోపణలు ఎదుర్కొంటున్న భూమిని సుప్రీంకోర్టులో కూడా కేసు గెలిచి ఆ భూమిని వెనక్కి తీసుకొని ఆ భూమిని ఈరోజు మనం అభివృద్ధిలో భాగంగా టీజీఐఐసి కేటాయించి అక్కడ IT కంపెనీలు ఇతర పరిశ్రమలు రావడానికి అవసరమైన లేఅవుట్ చేయండి అని చెప్పి ఈరోజు ఒక అభివృద్ధి కోసము ఒక కాంక్రీట్ ప్రపోజల్తో ముందుకు వస్తే ఈరోజు అక్కడ ఏదో రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నట్టు, రిజర్వ్ ఫారెస్ట్లో అత్యంత ఏమంటారు జీవరాశులు ఉన్నట్టు, జింకలు పులులు సింహాలన్నీ అన్నీ ఉన్నాయి అన్నట్టు. జింకలు పులులు సింహాలు లేవు అధ్యక్ష. ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష. గుంటనక్కలకు గుణపాఠం చెప్తాం అధ్యక్ష.
Hi, this is Hashtag U. ఈరోజు హైదరాబాద్ ఫేస్ చేస్తున్న అతి పెద్ద reason to boil itself is H C U. Yes, Hyderabad central యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల భూమి కావాలంటూ తెలంగాణ గవర్నమెంట్ హైకోర్టులో గెలిచాము. ఆ గెలిచిన భూమంతా మాదే, IT కంపెనీస్కి అమ్మేసుకుని లాభాలు పొందాలి అని చెప్పి ప్రయత్నిస్తున్న తెలంగాణ గవర్నమెంట్కి స్టూడెంట్స్ నుంచి చుక్క ఎదురైంది. ఒక రకంగా మనం అబ్జర్వ్ చేస్తే హైదరాబాద్కి టూ మెయిన్ లంగ్ స్పేసెస్ ఉన్నాయి. ఊపిరితిత్తులు లాంటి రెండు ప్లేసెస్ మాత్రమే హైదరాబాద్కి బ్రీదర్ ఇస్తుంది. ఏంటంటే K B R park and H C U. K B R park మూడు వందల తొంభై ఎకరాల విస్తీర్ణంలో ఉండగా H C U one thousand five hundred and eighty అంటే పదిహేను వందల ఎనభై ఎకరాల్లో ఉన్న సువిశాల క్యాంపస్ హెచ్సియు. ఒక రకంగా మనం ఆలోచించుకుంటే యూనివర్సిటీ అనేది నాలుగు బిల్డింగ్లు, రెండు హాస్టళ్ళు, రెండు టాయిలెట్లు కాదండి. మేధావంతుల్ని ప్రొడ్యూస్ చేసే ఒక మహా విశ్వవిద్యాలయం. దాంట్లో ఎంతో మంది వాళ్ళ ఆస్పిరేషన్స్ తోనూ బ్రాడ్ మైండ్ పెంచుకోవడానికి, మల్టీఫేరియస్ థాట్ ప్రాసెస్లో ఎదగడానికి, ఫ్యూచరిస్టిక్ గ్రోత్ కోసం ఒక ఎరీనా చూస్ చేసుకుంటారు. అలాంటి బెస్ట్ క్యాంపస్లో చూస్ చేసుకున్న క్యాంపస్ మన హైదరాబాద్లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. మనం వేరే దేశాలకు పంపించిన మన పిల్లల్ని, లేకపోతే వేరే ఊళ్ళకు పంపించి చదివిద్దాం అనుకున్నా కూడా రాష్ట్రాలకి క్యాంపస్ ఎంత గొప్పది, ఎంత బ్రీదింగ్ స్పేస్ ఉంది, ఎంత ప్రకృతికి దగ్గరగా ఉంది. ఎందుకంటే మేధావులు డెవలప్ అవడానికి, మేధావులు ఈ దేశం నుంచి వెలిగి చూడడానికి మనకు కావాల్సింది ఆ బ్రీదింగ్ స్పేస్ మాత్రమే. మనం చూస్తూనే ఉన్న విజువల్స్ చాలా వరకు హెచ్సియు దగ్గర బుల్డోజర్స్ నుంచుండగా నెమళ్ళు ఆర్తనాదాలు, వాటి ఆలోచన, వాటి భావాలు ఏంటో, వాటి ఎంక్రోచ్మెంట్ ఏరియాస్లోకి సరికొత్త విధానాల్లో ఒక నగరం నిర్మించబడుతుంది. వాళ్ళ area territory is no more their area అని డిసైడ్ అయినప్పుడు ఎన్విరాన్మెంటలిస్ట్, హ్యూమానిటేరియన్స్, స్టూడెంట్స్, కాలేజ్ అంతా గగ్గోలు పెడుతుంది. హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్క నివాసి ఈరోజు మా హైదరాబాద్, మా సొసైటీకి ఏదో జరుగుతుందని గవర్నమెంట్కి అగేన్స్ట్గా నినాదాలు వినిపిస్తున్నారు. If you look it the concept, A environmentalist అయినా ఇలాంటి స్పేస్ని, ఇలాంటి లంగ్ స్పేస్ని డిమినిష్ చేసి మళ్ళీ ఇంకొక IT కంపెనీకి ఇస్తాము అంటే దానికి ఖచ్చితంగా ఓకే చెప్తారా? రేవంత్ రెడ్డి గారు, instead of going for H C U, why don't you go for a future city? Why don't you develop somewhere else? ఇక్కడే తీసుకొచ్చి అన్ని పెట్టాలంటే what about the students? Students ఏముంది సార్, ఈ రోజు కాలేజ్ నుంచి బయటకు వెళ్ళిపోతారు. కానీ ఆ స్టూడెంట్స్ పోరాడేది తెలంగాణ వాసుల కోసం, హైదరాబాద్ హైదరాబాద్ కున్న లంగ్ స్పేస్ కోసం, the ambience of H C U, the co living in H C U, not just people but ఎన్నో జింకలు, స్టార్ టాటాయిజెస్ ఏదైతే లీగల్ ప్రొటెక్షన్లో మన కంట్రీలో ఉన్న స్టార్ టాటాయిజెస్ అక్కడ ఉన్న వాటర్ బాడీస్లో ఉన్నాయి. And if you can mention, there are seven thirty four variety of plants. I mean, like, this is a very big kind of a deep forest అని మనం చెప్పుకోవాలి. It's one of a green belt, lush green belt, two twenty variety of birds ఉన్నాయి. ఇవన్నిటిని పక్కన తోసేసి జస్ట్ నాలుగు వందల ఎకరాలు నేను తీసుకుంటానంటే సబబా? మనం చూసుకుంటే not just HCU, మన ఇండియాలో కొన్ని యూనివర్సిటీస్ పేర్లు చూసుకుంటే కనుక University of Hyderabad two thousand three hundred acres ల్యాండ్లో విస్తీర్ణంలో కట్టబడిన ఒక మహా విశ్వవిద్యాలయం. ఇదంతా కాకుండా జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీలో చూసుకుంటే వన్ థౌజండ్ ట్వంటీ ఏకర్స్ ల్యాండ్లో ఉంది. బనారస్ హిందూ యూనివర్సిటీ నాలుగు వేల ఎకరాల్లో ఉంది వారణాసిలో. ఇదంతా కాకుండా ఉస్మానియా యూనివర్సిటీ పదహారు వందల ఎకరాల్లో ఉంది ఉస్మానియా యూనివర్సిటీ. ఇదంతా కాకుండా మన పిల్లల్ని పైకి పంపిద్దాం, విదేశాలకు పంపిద్దాం అని చెప్పి ముచ్చట పడిపోయి పంపించే దేశాల్లో ఆక్స్ఫర్డ్ టూ థౌజండ్ ఏకర్స్లో ఉంది, Harvard Business School five thousand plus ఏకర్స్లో ఉంది, and Cambridge fifteen hundred acres ప్లస్లో ఉంది. ఎందుకు హైదరాబాద్కి ఒక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పైన ఇంత కన్నెర్ర? Just because you have a right? Yes, Telangana గవర్నమెంట్కి హండ్రెడ్ పర్సెంట్ రైట్ మాత్రం ఆ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ పైన, ఎంసీ హెచ్సియు కింద ఉన్న భూముల పైన ఉంది. దీని గురించి మనం ఆలోచించాలంటే we should go back a little. హైదరాబాద్లో ముల్కీ రూల్స్ అమలులో ఉన్న టైంలో పంతొమ్మిది వందల తొంభైలో ఆంధ్ర రాష్ట్రం అవనిండి తెలంగాణ రాష్ట్రం అవనిండి కలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ముల్కీ రూల్స్ ప్రకారం నాన్ ముల్కీస్ అంటే నాన్ రెసిడెంట్స్ ఆఫ్ హైదరాబాద్స్కి ఎవరు ఇక్కడ చదువుకోవడానికి వీల్లేదు, లేకపోతే వ్యాపార రీత్యా పనిచేయడానికి వీల్లేదు. ఇలాంటి ముల్కీ రూల్స్ అబాలిష్ చేస్తా నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఇందిరాగాంధీ గారు ముల్కీ రూల్స్ అబాలిష్ చేయగా సుప్రీం కోర్ట్ ఇందిరాగాంధీ గారికి వ్యతిరేకంగా they have encouraged Mulki rules back. ఆ సిచ్యువేషన్లో ఇందిరాగాంధీ గారు she has given six point formula. Six point ఫార్ములాలో fourth point ఈరోజు హెచ్సియుకి అప్లై అవుతుంది, which means Hyderabad Central University H C U నిర్మించబడాలి and Hyderabad Central University will accommodate many people. United ఆంధ్రప్రదేశ్లో ఉన్న చాలా మందికి దగ్గర చేయాలి. ఆ పర్టికులర్ టైంలోనే జై తెలంగాణ జై ఆంధ్ర మూవ్మెంట్స్ వచ్చినాయి. ఎప్పుడైతే సుప్రీం కోర్టు కొట్టివేసిందో ముల్కీ రూల్స్కి అగేన్స్ట్గా వెళ్ళకూడదు, ముల్కీ రూల్స్కి అనుకూలంగా ఉండాలన్న టైంలో జై ఆంధ్ర మూవ్మెంట్ వచ్చింది. ముల్కీ రూల్స్ కోసం పోరాడిన టైంలో జై తెలంగాణ మూవ్మెంట్ వచ్చింది. ఆ సిచ్యువేషన్లో ఇందిరాగాంధీ గారు తీసుకున్న సిక్స్ పాయింట్ ఫార్ములాలో ఫోర్త్ పాయింట్ అయిన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ గారు హెచ్సియుకి అలొకేట్ చేసిన ల్యాండ్ Two thousand three hundred and twenty four acres. కానీ యాభై ఏళ్లుగా వచ్చిన గవర్నమెంట్స్, చీఫ్ మినిస్టర్స్ అవనండి, ఎనిమిది వందల పది ఎకరాలు అకాడమిక్ అండ్ నాన్ అకాడమిక్ వాడేశారు. అకాడమిక్ వాడిన భూముల గురించి ఎప్పుడూ గొడవలు రాలేదు, కానీ నాన్ అకాడమిక్ వాడిన హెచ్సియు టెరిటరీలో ఉన్న ల్యాండ్, కాంపౌండ్ వాల్ కట్టుకుని ఉన్న ల్యాండ్ని ఏదైతే వాడారో దాని గురించి ఖచ్చితంగా వ్యతిరేకత అయితే చవి చూశారు. ఇదంతా ఇలా ఉండగా హెచ్సియులో జరుగుతున్న పోరాటంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ పర్టికులర్ ఇష్యూ వెనక మళ్ళీ గుంట నక్కలు ఉన్నారు, తోడేళ్ళు ఉన్నారని. సార్, అక్కడ గుంట నక్కలైతే ఎవ్వరు లేరు, లేళ్ళు జింకల్లాగా పరిగెట్టే స్టూడెంట్స్, వాటి వెనక మళ్ళీ లేళ్ళు, పక్షులు, విపరీతమైన చెట్లు, water bodies, lush green atmosphere, మేధావుల్ని ప్రొడ్యూస్ చేసే ఒక అట్మాస్ఫియర్ ఉంది తప్ప గుంట నక్కలు అయితే అక్కడ ఎవరికి కనిపించలేదు. If anyone is going there, ప్రతి ఒక్కళ్ళు స్టూడెంట్ యూనియన్స్ కి సపోర్ట్ చేసే వాళ్ళే కనిపిస్తున్నారు. ఈ రోజు హైదరాబాద్ లో social activist, animal activist, environmental activist, students most importantly వాళ్ళ జీవితం అక్కడే ఉండకపోయినా మోర్ ఫ్యూచరిస్టిక్ గా వెళ్తున్నా, they are all for H C U. ఒక రకంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు ఏ కేసు గెలిచారు, ఏ కేసు గురించి మేము హైకోర్టులో గెలిచాము అని చెప్పుకుంటున్నారు అంటే it is a long way back to two thousand three effort. రెండు వేల మూడులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఉన్నప్పుడు ఆయన ఈ పర్టికులర్ ల్యాండ్ని నాలుగు వందల ఎకరాలు వాజ్ ఆఫర్ ఆయన ఆఫర్ చేశారు, paltry amount of land to Academic Bharat Private Limited in two thousand three. ఆయన ఇది academic construction and futuristic గ్రోత్కి allot చేసినప్పుడు నెక్స్ట్ టెన్యూర్ రెండు వేల నాలుగులో వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పర్టికులర్ ఇష్యూ పైన పోరాడి కేసు వేశారు. పద్దెనిమిదేళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ గవర్నమెంట్కి ఈ రోజు రైట్ వచ్చింది ఆ ల్యాండ్ ఆక్యుపై చేస్తామని. But give it a sense of thought, ఇది రైట్ మూవా తెలంగాణలో గవర్నమెంట్లో? ఇది రైట్ మూవా? ఎవరన్నా మర్యాదగా గౌరవప్రదంగా ఉండాలని ప్రతి ముఖ్యమంత్రి ప్రయత్నిస్తారు. యాభై ఏళ్లుగా ప్రతి ముఖ్యమంత్రి హెచ్సియు ల్యాండ్ పైన కన్నేసి ఎనిమిది వందల పది ఎకరాలు academic and non academic purpose కి వాడుకున్నారు. I sincerely request Revanth Reddy గారు to curtail this activity. Please develop futuristic city, but ఉన్న విద్యా విశ్వాలయాలన్నింటిలో పడి ప్రతి ఒక్కళ్ళకు ఉన్న చిన్న లంగ్ స్పేస్ ని సిటీ కవనండి, స్టూడెంట్ కవనండి, ప్రకృతి ప్రేమికులు కవనండి, అక్కడున్న జంతు జలాల కోసం అన్న ఈ బుల్డోజింగ్ ఆపి go with the coalition of student, go with the coalition of the town, go with the coalition of Telangana people. This place is for everyone. This place is not just for us. అక్కడ సర్వైవ్ అవుతున్న యానిమల్స్ కూడా ఈ రోజు మన ఇల్లు ఇది, రేపు ఇది మన ఇల్లు కాదు అని ఫీల్ అవటం ఎంత కష్టం. గచ్చిబౌలిలోను, నానక్రామ్గూడలోను, జూబ్లీ హిల్స్ లోను రెండు ఎకరాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళందరికంటే కూడా ఒక హెచ్సియు క్యాంపస్ కి ఇంత తక్కువ స్థలం, పదిహేను వందల ఎనభై ఎకరాల స్థలం అంత పెద్ద విశ్వవిద్యాలయంకి చాలా ఎక్కువ అండి. రెండు ఎకరాలు మూడు ఎకరాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. దేనికోసం కట్టుకుంటారండి? ఇంట్లో ఐదు ఆరుగురు మంది ఉంటారు, లంగ్ స్పేస్ కోసం కట్టుకుంటారు. చాలా మంది యానిమల్ యాక్టివిస్ట్ అవనండి, స్టూడెంట్ సపోర్టర్స్ కానివ్వండి, హెచ్సియు ఇష్యూ గురించి ట్వీట్స్ చేస్తున్నారు and they going very brave with this issue. I stand strong with it. And Revanth Reddy గారు, చిప్కో మూమెంట్ లాగా నైన్టీన్ సెవెంటీ ఫోర్ లాగా మీరు తీసుకురావద్దు. ఇరవై ఒక్క మంది మహిళలు చెట్టుని హగ్ చేసుకుని డిఫారెస్టేషన్ అడ్డుకున్నట్టు ఈ రోజు ఎవరన్నా స్టూడెంట్స్ అక్కడున్న ప్రతి చెట్టుని కొమ్మని పట్టుకుని మమ్మల్ని ముందు దాటండి అని చెప్పి సిచ్యువేషన్ తీసుకొస్తే కనుక it is going to create more unrest. It is very advisable for the state government and తెల and Telangana Chief Minister Revanth Reddy గారు, ప్లీజ్ ఒక్కడుగు వెనక్కేయండి. హెచ్సియు మాత్రం వదిలేయండి. Develop a futuristic city, develop your own ways of communication and building up your own economy. But H C U మాత్రం it's definitely a wrong choice for students and for the fantastic animals and birds and flora and fauna, everything around there. Thank you.